హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. సో చాలామంది అడుగుతున్నారు బెస్ట్ మనకి ఏంటంటే కాస్మెటిక్స్ ఐటమ్స్ వీడియో షేర్ చేయండి సిస్టర్. అది కూడా నార్మల్గా ఏదో మనము బయట దొరుకుతున్నాయి కదా అని చెప్పి తీసుకొని యూజ్ చేసి మన స్కిన్ మీద ట్రయల్స్ చేసి మన స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎన్నో రకాలుగా దాన్ని స్కిన్ అయితే డ్యామేజ్ చేసేస్తున్నాం. సో ఈరోజు అయితే నేను ప్రెసెంట్ ఉన్నా అండి బెస్ట్ అంటే బెస్ట్ కాస్మెటిక్స్ ఐటమ్స్ అనమాట. ఇక్కడ అన్ని రకాలు ఉంటుంది, పెద్ద పెద్ద పార్లర్స్, సెలూన్స్ అండ్ అలాగే మీరు యూజ్ చేసే పర్సనల్ యూస్కి కానీ అన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Krishna Beauty Centre అండి, మనకి బేగం బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్పాలి అనుకుంటే మీకు Chetan Plastic ఉంటుంది కదా, దాని మనకి బిసైడే అండ్ ఆపోజిట్ సైడే మనకైతే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో నేను ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో ఈ ఐటమ్స్ అన్నీ ఏంటంటే మనకి కొన్ని బ్రాండ్స్ తెలుసు, ఇంకా మనకి తెలియని చాలా రకాలు ఉంటాయి. అండ్ అసలు ఇక్కడ ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి, పర్చేస్ ఎలా చేయాలి, ప్రైజింగ్ ఎలా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ తెలియాలంటే మనం ఒకళ్ళు సపోర్ట్ తీసుకోవాలి కదా. సిస్టర్ సపోర్ట్ అయితే తీసుకుందాము. సో హాయ్ అండి.
హాయ్.
సో అసలు మీ దగ్గర ఏమేం టైప్స్ ఆఫ్ ఉంటాయి కాస్మెటిక్స్లో వెరైటీస్?
మా దగ్గర నెయిల్ పాలిష్ నుంచి కాస్మెటిక్, సలూన్ పర్పస్ అన్ని, పార్లర్ షేడ్స్, ఫేషియల్ కిట్స్, సలూన్కి సంబంధించి అన్ని ఐటమ్స్, మెషిన్ ప్రోడక్ట్స్ అన్నీ దొరుకుతున్నాయి.
ఓకే, అన్నీ దొరుకుతున్నాయి. బ్రాండ్స్?
పర్సనల్ యూస్కి కూడా కాస్మెటిక్ కానీ స్కిన్ కేర్ కానీ అలాంటివన్నీ దొరుకుతాయి.
ఓకే, బ్రాండ్స్ అంటే ఇన్ కేస్?
బ్రాండ్స్ అంటే ఫర్ ఎవర్ 52 ఉంది కాస్మెటిక్, మ్యాక్ ఉంది, నాట్స్ ఉంది, కలర్ ఎసెన్స్, లోటస్, రెవ్లాన్, అన్ని ప్రొఫెషనల్ బ్రాండ్స్ దొరుకుతున్నాయి మీకు.
ఓకే ఓకే అండి. సో అన్ని రకాల బ్రాండెడ్, ఓకే, అన్ని రకాల బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి.
నార్మల్ టు ప్రొఫెషనల్.
అండ్ పర్చేస్ చేయాలి అంటే కస్టమర్స్ సో ఎట్లా, ఎంత మినిమం బిల్లింగ్ ఏమన్నా?
ఆన్లైన్లో చేయొచ్చు మీరు, ఆఫ్లైన్లో చేయొచ్చు, షాప్కి కూడా విజిట్ అవ్వచ్చు.
ఓకే
మేము విలేజ్కి అట్లా అంటే ట్రాన్స్పోర్ట్ చేస్తాం, ఇక్కడిక్కడ కొరియర్ చేస్తాం.
ఓకే,
కొంతమంది రాలేని వాళ్ళకి ర్యాపిడో కూడా చేస్తాం.
ర్యాపిడో కూడా అంటే మినిమం బిల్లింగ్ ఏం లేదు?
ఏం లేదు, వాల్యూ ఎంత అని ఏం లేదు, ఎంతైనా పర్చేజ్ చేయొచ్చు, మేము ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు ఇంత పెద్ద స్టోర్ కదండి, హోల్సేల్ అంటున్నారు, సో మినిమం బిల్లింగ్ ఉంటుందా అనుకునే వాళ్ళకి ఏం లేదండి. ఫర్ సపోజ్ మీకు ఈ లిప్స్టిక్ నచ్చింది, హోల్సేల్ ప్రైస్లో ఇది ఒక్కటి కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీకు ఇక్కడ ఫౌండేషన్ క్రీమ్ నచ్చింది, కాంపాక్ట్ నచ్చింది, ఏదైనా కూడా ఇక్కడ మీకు మినిమం బిల్లింగ్ ఏం లేదండి. ఈవెన్ సింగిల్ ప్రొడక్ట్ ఆల్సో మీరైతే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్కి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి 3 ఫ్లోర్స్ ఉండేది, 2 ఫ్లోర్స్ ఉంటాయి.
2 ఫ్లోర్స్ ఉంది.
అంతా కూడా మనకి ఐటమ్స్ ఉంటుందండి. అంటే మనకి ఇందాక సిస్టర్ చెప్పారు కదా, సో ఈ ఐటమ్స్ సలూన్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఫస్ట్ అయితే వన్ బై వన్ ఒక్కొక్క ఐటమ్స్ అయితే చూసేద్దాం, కాస్మెటిక్స్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయి. ఫస్ట్ అయితే ఈ సిస్టర్ అయితే మంచిగా మీకు కాస్మెటిక్స్ ఐటమ్స్లో డిఫరెన్స్ ఏంటి అసలు బ్రాండ్కి దానికి అనేది ఈ సిస్టర్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే అండి. సో ఫస్ట్ ఏం బ్రాండింగ్?
ఫస్ట్ వచ్చేసి ఇది ఫర్ ఎవర్ 52 అండి.
ఓకే
ఫర్ ఎవర్ 52 వచ్చేసి మనకి all skin types foundations and lipsticks, compacts and concealers, colour correctors and everything మనకు ఉంటుంది.
okay, అచ్చా,
అండ్ ఫర్ ఎవర్ 52 వచ్చేసి మనకి ప్రొఫెషనల్ బ్రాండ్ అనమాట.
యా, అవును.
అండ్ ఇందులో వచ్చేసి మీకు ఒక ఫౌండేషన్ అనేది మనకి ఎగ్జాక్ట్లీగా టోన్కి అప్లై చేసుకున్నప్పుడు ప్రాపర్గా వచ్చేస్తుంది అనమాట దీంతో.
ఓకే,
అండ్ ఇక్కడ మీకు స్పెషల్ Discount కూడా ఉంటుంది, అప్ టు 50% వరకు Discount కూడా వస్తుంది.
అచ్చా.
సో మీకు వేరే ఎక్కడ అంటే ఇన్ కేస్ మీరు వేరే బల్క్ తీసుకుంటేనే 20,000 తీసుకుంటేనే Discount అనేది ఏమీ లేదండి. మీరు సింగిల్ ఒక ఫౌండేషన్ తీసుకున్నా కూడా we give discount.
అచ్చా, ఓకే, ఫర్ ఎవర్లో.
ఫర్ ఎవర్లో.
ఓకే అండి. సో చూసారు కదా, ఇందులో కూడా ఆల్ టైప్స్ ఉన్నాయి. అంటే మీ స్కిన్కి తగ్గట్టు షేడ్స్ కూడా ఉంటాయి.
అండ్ ఎక్కువ షేడ్స్ అనేది కూడా అవైలబిలిటీ దీంట్లో ఉంటుంది మీకు ఫౌండేషన్.
ఓకే అండి.
ప్రొఫెషనల్గా వచ్చేసి మనకి క్రైలాన్ ఉంది, డెర్మా కలర్స్ ఉన్నాయి, మ్యాక్ ఉంది అండ్ నాస్ కూడా ఉందన్నమాట.
ఓకే. ఓకే.
మ్యాక్ అందరికీ తెలిసిన ప్రోడక్టే. అండ్ మ్యాక్ ఇక్కడ వచ్చేసి మీకు స్పెషల్గా Discount కూడా వస్తుంది.
ఓకే.
అండ్ నార్స్ కూడా ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తున్న బ్రాండ్. ఇవన్నీ ప్రొఫెషనల్ మేకప్స్ అన్నమాట. సో ఎవరైతే ఎక్కువగా లాంగ్ స్టే ఉండాలి అనుకుంటారో మేకప్ వాళ్ళు ఎక్కువగా యూస్ చేస్తారు.
ఓకే.
అండ్ డెర్మా కలర్స్ వచ్చేసి మీకు ఇలా ప్యాలెట్ వచ్చేస్తుంది, దీంట్లో ఆల్ కలర్స్ వచ్చేస్తాయి అన్నమాట.
ఆహా, ఓకే.
ఇది ఎక్కువగా మేకప్ ఆర్టిస్టులు బాగా యూస్ చేస్తారు. అండ్ ఓవరాల్గా ఒక నార్మల్గా రెగ్యులర్గా ఎవరైతే యూస్ చేయాలనుకుంటున్నారో అకేషనల్ వైజ్, ప్రొఫెషనల్ వైజ్ వాళ్ళు కూడా ఇది తీసుకొని కన్సీలింగ్కి అండ్ ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట.
యా, అవును. ఓకే అండి.
ఇది డెర్మా కలర్స్, ఇది ప్రొఫెషనల్ ఉంటుంది. అండ్ సేమ్ థింగ్ మనకి వన్ మోర్ క్రైలాన్ కూడా ఉందన్నమాట.
ఓకే.
క్రైలాన్లో కూడా సేమ్ అలాగే మనకి కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇవి ప్రొఫెషనల్ బ్రాండ్స్ ఉన్నాయి మేడం, దీంట్లో కూడా మీకు Discount వస్తుంది.
ఓకే మ్యామ్.
అన్నీ వచ్చి కూడా జెన్యున్ ప్రొడక్ట్స్, కంప్లీట్లీ అన్ని ఒరిజినల్ ప్రొడక్ట్స్.
అవును,
Begum Bazar అనుకోని ఇవి నార్మల్ కంపెనీవి కావనుకోకండి, అలా కాదు ఇవి.
ఎస్ అండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ Begum Bazar అనగానే అందరికీ నోటెడ్ అయిపోయింది. ఇక్కడ తక్కువ తక్కువ దొరుకుతాయండి, కానీ తక్కువ తక్కువలానే ఉంటుంది, ప్రీమియం ప్రీమియమే. మనకి ఐబ్రో పెన్సిల్ 2 రూపీస్కి దొరుకుతుంది, లిప్స్టిక్ 6 రూపీస్కి దొరుకుతుంది. అది నార్మల్ క్వాలిటీ అండి. ఇదైతే మీకు ప్రీమియం అనమాట. ఫస్ట్లోనే చెప్పాను కదా, ఏదైనా సరే స్కిన్ కేర్కి మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు ప్రీమియం సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా హోల్సేల్ అంటే మీకు 100% బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుంది.
అవునండి.
ఓకే అండి.
అండ్ బ్రాండ్ వైజ్ వచ్చేసి మనకి colour essence, Rini, Lakme, Maybelline and all brands ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి రెనీలో ల్యూమిగ్లో ఏదైతే మనకి ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుంది కదా అది.
ఓకే.
అండ్ అందులోని ఇది foundation, new launch one Broadway foundation.
Okay.
And చాలా జెన్యున్, ఇప్పుడు చాలా మంది కవరప్ కోసం బాగా యూస్ చేస్తున్నారు కదా, ఇది రీనీవ్ అండి. And Colour essence వచ్చేసి primer and setting spray.
okay.
All brands and all products ఉన్నాయి. Fit Me, Lakme and everything we have. And one more, in case మీకు ఇంకా తక్కువ price లో కావాలంటే రెగ్యులర్ price అండ్ నార్మల్ price లో కూడా మీకు స్టార్టింగ్ అవి వచ్చేసి నార్మల్వి, ఇవన్నీ వచ్చేసి ప్రొఫెషనల్వి.
ఓకే.
అండ్ ప్రొఫెషనల్ దాంట్లో కూడా మీకు జెన్యున్ ప్రోడక్ట్, దాంట్లో మీకు Discount వస్తుందండి.
ఓకే.
Discount వస్తుంది అనుకోని డూప్లికేట్ అనుకోకండి, original product and genuine product అండి.
ఓకే అండి, సూపర్ మ్యామ్. సో మీకు ఇంకా ప్రొడక్ట్స్ వైజ్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి. కాంపాక్ట్స్ ఉన్నాయి, అండ్ అలాగే మనకి కన్సీలర్స్ ఉన్నాయి, ఫౌండేషన్ క్రీమ్స్ ఉన్నాయి. మనకి నెక్స్ట్ వచ్చేసరికి మస్కరా కానీ, కాజల్ కానీ, ప్రైమర్స్ కానీ, హైలైటర్స్ ఉంటాయి, మేకప్ ఫిక్సర్స్ ఉంటాయి. ఇవన్నీ కాదండి, ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి లోటస్ అండి. ఇది కూడా వన్ ఆఫ్ the favourite అనమాట అందరికీ.
yes, అంటే హెర్బల్ బ్రాండ్ అండి.
ఎస్.
లోటస్ వచ్చేసి ఇది హెర్బల్ బ్రాండ్ అండి. దీంట్లో వచ్చేసి మీకు లిప్స్టిక్స్, కాంపాక్ట్స్, ఫౌండేషన్స్ ఎవ్రీథింగ్ ఉంటుంది. As usual skin care కూడా ఉంటుంది.
అండ్ లోటస్.
అచ్చా, ఓకే. అండ్ మనకి ఇందులో కూడా ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా మీకు ప్రొఫెషనల్ కొంచెం టైప్లోనే వస్తుందండి కంప్లీట్లీ మొత్తము.
ఎస్ అండి.
ఇందులో మీకు కాంపాక్ట్ పౌడర్స్ చూసుకున్న ఈ విధంగా కాంపాక్ట్ పౌడర్స్ కూడా ఉంటాయి. And lipsticks, highlighters, eye shadows and అలాగే స్కిన్ కేర్ అన్నారు. Okay ma'am.
And ఇవి వచ్చేసి న్యూ లాంచ్ లిప్స్టిక్స్ అండి లోటస్లోనే.
లోటస్లోనా? అచ్చా, ఓకే. 30 షేడ్స్ వచ్చినాయి.
ఎస్ అండి,
ఓకే, సో చూడొచ్చండి.
చూడండి.
సో చూసారు కదండి, all types of mainly.
and one More వచ్చేసి, అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి ప్రొఫెషనల్ లాగే ఉంటుంది రెవ్లాన్ అండి. రెవ్లాన్ కూడా మనకి ప్రొఫెషనల్ కిందకే వస్తుంది.
Yeah,
and దీంట్లో కూడా ఎవ్రీథింగ్ మీకు అవైలబుల్ ఉంటుంది. మీకు రెవ్లాన్ రెగ్యులర్గా ఎక్కడ 2% కూడా Discount ఉండదు. మేబీ నాకు తెలిసి మీరు మార్కెటింగ్ తిరుగుతుంటారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది.
100% అవును. యా, అవును.
బట్ ఇక్కడ మీకు Discount అనేది వస్తుంది మేడం. దీంట్లో కూడా సెలెక్టెడ్ ఉండదు, కానీ ఇక్కడ వస్తుంది.
అచ్చా, ఓకే. అసలు ప్రొఫెషనల్ అంటే అసలు డిస్కౌంట్స్ అన్న మాటే ఎత్తారు. ఇక్కడ ఏంటంటే మీకు అంటే ఏంటంటే సలూన్స్ అంటే పెద్ద పెద్ద ఇంత మినిమం బిల్లింగ్ చేస్తేనే డిస్కౌంట్స్ ఉంటుంది అట్లా ఏం లేదండి. స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి, మీరు ఎంత క్వాంటిటీలో తీసుకున్నా, సింగిల్ పీస్ తీసుకున్నా కూడా. అండ్ ఇందులో కూడా మేడం చెప్పినట్టు రెవ్లాన్లో కూడా ఆల్ టైప్స్ ఆఫ్ అంటే కాంపాక్ట్ పౌడర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. మేకప్లో మనకి ఇలా చిన్న అంటే మీకు క్వాంటిటీ బేస్ని బట్టి కూడా ఇక్కడ మీకు వెరైటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కంప్లీట్గా లైనర్స్ కానీ, లిప్ లైనర్స్ కానీ, కాజల్, మస్కరాస్ అండ్ మనకి లిక్విడ్ లిప్స్టిక్స్ ఉన్నాయి, మ్యాటీ ఉన్నాయి. సో చూసారు కదండి, మేకప్ ప్రొడక్ట్స్లో ప్రొఫెషనల్ అండ్ నాన్ ప్రొఫెషనల్ అంటే మీకు నార్మల్గా దొరికే దగ్గర నుంచి బ్రాండెడ్ ప్రొఫెషనాలిటీ వరకు కూడా మేకప్ ఐటమ్స్ అయితే ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ అయితే బేసికల్గా ఎవరైతే మేకప్ స్టార్ట్ చేయాలనుకుంటారో ఇన్కేస్ వాళ్ళ ప్రొఫెషనలిజం కానీ పర్సనలిజం కానీ ఇప్పుడు వాళ్ళకి ఐడియా ఉండదు, అంటే టైప్స్ ఉంటాయి కాబట్టి అందులో మనకి షేడ్స్ ఉంటాయి కాబట్టి సో ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనే నాలెడ్జ్ ఉండదు కదా.
అవునండి, అవును అవును. మా దగ్గరకు వచ్చేసి ఇక్కడ బ్యూటీ అడ్వైజర్స్ ఉంటారండి.
సో వాళ్ళకి ఓకే.
వాళ్ళు వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే వాళ్ళకి స్కిన్ కాంప్లెక్షన్కి ఏ ఫౌండేషన్ బాగుంటుంది అన్నది వీళ్ళు సజెస్ట్ చేస్తాం.
అచ్చా
మేము సజెస్ట్ చేసి వాళ్ళకి సూటబుల్ అయ్యే ప్రోడక్టే ఇస్తామండి.
అచ్చా, అంటే బ్యూటీ అడ్వైజర్ కూడా ఉంటారు కంప్లీట్లీ.
ఎస్ అండి, బ్యూటీ అడ్వైజర్స్ ఉంటారు.
ఓకే
వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది, వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకొని ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఎప్పుడైతే కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి నాకు ఫౌండేషన్ కావాలి అనగానే నార్మల్ బేగం బజార్లో ఆ ప్రోడక్ట్ పిక్ చేసుకొని వెళ్ళిపోతుంటారు.
ఎస్, అవును.
బట్ ఇక్కడ అలా ఉండదు, మాకు ప్రతిదీ ఇలా టెస్టర్స్ ఉంటాయి. సో టెస్ట్ చేసి will suggest.
అచ్చా, ఓకే
ఒక్కసారి వాళ్ళకి హ్యాండ్ మీద ఇలా వేసి అప్లై చేసి చూపించి ఏది సూటబుల్గా ఉంటుందో అదే వాళ్ళు ఇస్తారండి.
ఓకే
ఆల్రెడీ వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని ఉంటారు కాబట్టి మీకు రాంగ్ ప్రోడక్ట్ అనేది రాదు.
ఓకే అండి. సో 100% మీ అందరికీ బెస్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్కిన్ కేర్ గురించి అయితే ఈ సిస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట క్లియర్గా మనకి స్కిన్ కేర్లో ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి. ఓకే అండి. సో ఫస్ట్ ఏ ప్రోడక్ట్ దగ్గర?
మీకు బాడీ లోషన్స్, నివియా, ఇంకా రోలాన్స్, బాడీ వాష్, మాయిశ్చరైజర్స్ అన్ని బ్రాండ్స్ దొరుకుతున్నాయి.
ఓకే ఓకే,
సెటాఫిల్ మీకు ప్రొఫెషనల్ నుంచి హర్బల్ అన్ని బ్రాండ్స్ దొరుకుతుంది.
సెటాఫిల్ కూడా దొరుకుతుందా? అచ్చా, ఓకే
ఇది ఫిక్స్ డర్మా, ఇది సెటాఫిల్, ఇది డాట్ అంకి, అన్ని cleansers, moisturiser, lotion, sunscreen అన్ని ఐటమ్ బేబీ నుంచి అడల్ట్ వరకు దొరుకుతుంది Products.
ఓకే ఓకే. సెటాఫిల్లో కూడా మనకి మాయిశ్చరైజింగ్ లోషన్ దొరుకుతుంది, sun screens. Okay Okay.
Dot and key next బాగా ట్రెండ్ అవుతుంది.
So next అచ్చా, డాట్ అండ్ కి ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇన్స్టాలో. ఓకే, దీని బెనిఫిట్స్ కూడా అట్లానే ఉన్నాయా?
దీంట్లో కూడా బెనిఫిట్స్ కూడా అలానే రిపీట్ ఉన్నారు కస్టమర్స్.
ఓకే.
ఇంకోటి లోటస్ ఆర్గానిక్ అనమాట. ఇది ప్యూర్ ఆర్గానిక్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా చాలా రిపీట్ ఉన్నారు కస్టమర్.
ఓకే, ఇందులో కూడా ఆల్ టైప్స్ ఉన్నాయండి.
All type of brightening range ఉంది, Anti ageing range, ఇంకా Facial kits, hair Care అన్నీ దొరుకుతుంది.
అంటే షాంపూస్ ఉన్నాయి మీకు, hair fall. Okay. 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 అచ్చా, ఓకే. మీకు ఫేషియల్ కిట్స్ కూడా ఉన్నాయి. పైన చూసుకుంటే మనకి రేడియన్స్ ఉంది, బ్రైట్నింగ్ ఉంది.
పైన brightening, gold, diamond, 3 variants facial kit
Okay. Okay. So next మరి ఇవైతే మనకి ఇందాక అక్కడ చూసాం కదా మనకి ర్యావ్లాన్ అండ్ వాటిల్లో అన్నమాట. కొంచెం ఇవి మేకప్కి సంబంధించిన ఫౌండేషన్.
మేకప్కి సంబంధించి.
ఓకే.
నెక్స్ట్ పైన జోవిస్ హర్బల్స్, ఇది face washes, scrubs, facial kits, body lotions,
జోవీస్ మనకి సలూన్స్లో ఎక్కువ యూజ్ చేస్తారు జోవీస్ బ్రాండ్.
సలూన్కి సంబంధించి, స్కిన్ కేర్కి సంబంధించి, పర్సనల్ యూస్కి అన్నీ దొరుకుతుంది మీకు. ఫేస్ వాష్ దగ్గర నుండి ఫేషియల్ కిట్ వరకు, body washes, shampoos, hair mask, hair serum, hair oil అన్నీ.
అచ్చా, ఓకే. అన్నీ దొరుకుతున్నాయి.
ఇది ఎన్ ప్లస్ ప్రొఫెషనల్ అండి. దీంట్లో serums, sunscreens, moisturizers, toners, face washes, shampoos, facial kits అన్నీ దొరుకుతాయి.
Okay. Okay. Okay.
దీంట్లో ఏ స్కిన్ టోన్కి బట్టి ఆ స్కిన్ టోన్కి ఫేషియల్ కిట్స్ కానీ, సిరమ్స్ కానీ, sunscreens,
Okay. Okay. So ఇట్లా మీకు whitening creams కావాలి అనుకున్నా
professional range, స్కిన్ బ్రైట్నింగ్ క్రీమ్ కావాలన్నా దొరుకుతుంది.
అండ్ ఐ క్రీమ్స్ కూడా దొరుకుతున్నాయండి. అంటే మనకి ఐ క్రీమ్స్ ఏంటంటే ఇట్లా డార్క్ ఐస్ అంటారు కదా, సో ఐస్ కింద బ్లాక్ అయిపోవడం, సో అట్లాంటి వాటికి కూడా దొరుకుతుంది.
ఇది వచ్చేసి పింపుల్ అండ్ యాక్నీకి సిరమ్, ఇది డైలీ యూజ్ చేయడానికి.
అండ్ ఓకే, అండ్ మీకు బ్రైట్నింగ్ సిరం దొరుకుతుంది, నయాసినమైడ్ సిరం దొరుకుతుంది, వైటమిన్ సి దొరుకుతుంది.
Pores minimising special, వేరే ఏ బ్రాండ్లో దొరకదు.
okay, open పోర్స్కి అట్లా.
ఇప్పుడు ఇది వచ్చిన తర్వాతనే వేరే బ్రాండ్స్లో వచ్చినాయి పోర్స్.
అచ్చా, ఓకే. సో ఇంకా
రిపీట్ ఉన్నారు కస్టమర్. రిజల్ట్ కూడా బాగుంటుంది. బయోటిక్ అండి, హర్బల్ బ్రాండ్ బయోటిక్ దొరుకుతుంది మీకు. ఓలే ప్రొఫెషనల్, ఇంకా లోటస్ ప్రొఫెషనల్, ఒలివియాలో స్కిన్ కేర్ అండ్ కాస్మెటిక్ రెండు ఉన్నాయి.
ఓకే. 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 ఇక్కడ మనకి ఫేషియల్ కిట్సా ఇవి? ఓలివియాలో గోల్డెన్ ఉంది అండ్ అలాగే సింగిల్ యూస్ కిట్సా?
పర్సనల్ సింగిల్ యూజ్ కిట్స్ అనమాట ఇవి.
ఓకే.
ఇవి single use kits Olivia.
డీటాన్ cream ఇవి కూడా.
డిటాన్ ప్యాక్.
ఓకే అండి. సో ఓలియాలో స్కిన్ కేర్తో పాటు మీకు ఇట్లా ఫేస్ వాషెస్ ఉన్నాయి చూడొచ్చండి.
దీనిలో
మీకు డీటాన్ విత్ టమాటో అండ్ అలాగే సన్ స్క్రీన్స్ ఉన్నాయి.
చూడండి,
నెక్స్ట్ అలా వచ్చేసరికి ఇదంటే మనకి ఇక్కడ హెయిర్ సిరమ్మా.
హెయిర్ సిరమ్,
అచ్చా, ఓకే. షాంపూస్ కూడా ఉన్నట్టుంది, shampoos ఉన్నాయి.
షాంపూ, ఇది tea tree షాంపూ ఫర్ డాండ్రఫ్ కోసం.
ఓకే. అండ్ అచ్చా, ఓకే.
ఇది వచ్చేసి కలర్ గార్డ్ షాంపూ,
హెయిర్ కండిషనర్ అండి, ఇది కూడా ఉంది. అండ్ నెక్స్ట్ అలాగే ఓలివియాలో మీకు compact powders.
pan cake అండి.
అచ్చా, ఓకే. సో నెక్స్ట్ Mamaearth
నెక్స్ట్ వచ్చేసి Mamaearth brand అండి. మామార్త్లో కూడా మీకు అన్నీ దొరుకుతాయి. ఫేస్ వాషెస్, moisturisers, బేబీకి సంబంధించి soaps, shampoos, lotions, powder, baby powder, aloe vera gel, shampoos అన్ని.
hair oil ఉన్నాయి. Okay. Okay.
ఫాక్స్ టైల్ బ్రాండ్, దాంట్లో కూడా మీకు సన్ స్క్రీన్ ఉంటాయి, ఫేస్ వాష్ ఉంటాయి, Serums,
Okay. Okay.
అండ్ నెక్స్ట్ అలాగే లోటస్ ఉన్నాయండి.
నెక్స్ట్ లోటస్ కాస్మెటిక్ అండి.
ఓకే, లోటస్లో కూడా మాయిశ్చరైజింగ్.
దీంట్లో కూడా మీకు మాయిశ్చరైజర్స్ ఉంటాయి, ప్రైమర్ ఉంటుంది, ఫౌండేషన్స్, కాంపాక్ట్, ఇవన్నీ లోటస్వి మేకప్ ఐటమ్, మేకప్కి సంబంధించింది.
ఓకే, ఇవన్నీ అవే కదా లోటస్లో. ఓకే అండి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మీకు ఓకో అండి.
ఓకో బ్రాండ్, దాంట్లో
ఓకోలో ముల్తానీ మట్టి అండ్ నీమ్ ఫేస్ వాషెస్ ఉన్నాయి, గ్లూటాథైన్ ఫేస్ వాషెస్ ఉన్నాయి, కంప్లీట్లీ హెయిర్ స్టైలింగ్స్ ఉన్నాయి ఓకోలో.
beer,
అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు మెన్స్ వేర్ అండి. కంప్లీట్గా ఇప్పుడు మెన్స్లో కూడా గార్నియర్లో face wash అడుగుతారు కదా.
Garnier face wash, Nivea face wash, అది మెన్స్కి సంబంధించి ఫేస్ వాషెస్ ఉంది.
okay, సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే డిఫరెంట్ ఆఫ్ మల్టిపుల్ బ్రాండ్స్ అండి. లోటస్ ఉన్నాయి అండ్ అలాగే స్ట్రీక్స్ ఉన్నాయి. స్ట్రీక్స్లో కూడా నేచర్స్ కూడా ఉందా?
నేచర్స్ ఉంది, లోటస్ హర్బల్ అనమాట. ఇప్పటిదాకా ఆర్గానిక్ చూసాము, ఇప్పుడు ఇది herbal lotus.
okay Okay. And అలాగే ఇవి లిప్ లైనర్ షేడ్స్ అండి. లిప్ లైనర్ షేడ్స్లో కూడా స్విస్ బ్యూటీలో కూడా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇవి మనకి చూసుకుంటే హెయిర్ కోమ్స్.
Hair
hair కోమ్స్లో కూడా ఇప్పుడు మనకి నార్మల్ రెగ్యులర్ కోమ్స్ దగ్గర నుంచి ఇట్లా హెయిర్ స్ట్రైట్నింగ్ కోమ్స్ వరకు కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Different of sizes, different of మీకు వెరైటీస్లో ఇట్లా కోమ్స్లో కూడా చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా మనకి మేకప్ వేసుకోవాలి అంటే మేకప్ బ్రషెస్ ఖచ్చితంగా ఉండాల్సిందే.
makeup brushes,
మేకప్ బ్రషెస్లో కూడా మనకి ఫౌండేషన్ బ్రష్ ఉంటుంది, ఐలైనరు అండ్ అలాగే I shadows వేసుకునే బ్రష్ దగ్గర నుంచి మీకు
brush ఉంటుంది. మీకు సెట్ మేకప్ బ్రషెస్ సెట్ నుంచి సింగిల్ బ్రషెస్ వరకు అన్ని బ్రషెస్ దొరుకుతుంది.
ఓకే
ప్రొఫెషనల్ ఉంది, మీకు నార్మల్ బ్రషెస్ కూడా దొరుకుతాయి.
ఓకే అండి. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. సో ఇక్కడంతా మనకి హెయిర్కి సంబంధించిన షాంపూస్, కండిషనర్స్ అండ్ అలాగే మనకి హెయిర్ స్పాస్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. హెయిర్ మాస్క్లు ఉన్నాయి. ఓకే
మీకు మ్యాట్రిక్స్, లోరియల్, బీ బ్లంట్, బయలేజ్,
ఓకే, బయోలేస్, వెల్లా కూడా ఉందండి. వెల్లా ప్రొఫెషనల్ ఉంది, లోరియల్ ఉంది,
స్క్వాచ్ కాఫ్ దొరుకుతుంది. Hair sprays, hair sprays, hair mousse, hair స్టైల్కి సంబంధించింది hair spray, hair mousse.
అచ్చా okay okay. Hair styling okay.
Gatsby company ఉంది, బెరీనా ఉంది మీకు, ఇంకా నోవా ఉంది,
చూడొచ్చు. Keratin hair mask with argan oil.
scotch cough ఉంది.
Okay
ఇంకా లోరియల్ బ్రాండ్లో hair spa, Matrix hair spa and plus professional hair mask, hair spa.
okay okay okay.
మీకు వచ్చేసి ఇది కెరటిన్ ట్రీట్మెంట్కి అనమాట.
Keratin treatment కేటికా. అచ్చా okay okay
KT brand. దీంట్లో వచ్చేసి shampoos, hair serums, conditioners, permanent straightening cream, keratin ట్రీట్మెంట్ది, heat protector, hair serums, hair sprays.
okay okay okay.
ఇది వచ్చేసి యాంపుల్స్ అనమాట. హెయిర్ స్పాలో మిక్సింగ్ చేస్తారు.
So gun shot machines అండి. సో ఇవి కూడా ఉన్నాయండి అవైలబిలిటీ వచ్చేసరికి.
గన్ షాట్
ఇందులో కూడా మీకు గోల్డెన్ అండ్ ఇట్లా సిల్వర్ కాంబినేషన్స్లో ఉన్నాయి చూసుకుంటే. సో ఇవంతా కూడా హెయిర్ కేర్కి సంబంధించిన మీకు షాంపూస్ ఉన్నాయి, స్కాల్ప్ అడ్వాన్స్డ్ ఉన్నాయి అండ్ అలాగే మీకు వచ్చేసరికి హెయిర్ మాస్క్స్ ఉన్నాయి. హెయిర్ మనకి ఏంటంటే కొంచెం ఏమన్నా ప్రొఫెషనల్గా హెయిర్స్ ఏమన్నా డిజైన్ చేసినప్పుడు సో అటువంటి టైప్స్ ఆఫ్ షాంపూస్ కూడా ఉన్నాయి, హెయిర్ పౌడర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ఇక్కడ మీకు అన్నీ కూడా orange peel off powders, Multani మట్టి, indigo powder, rose powder, sandal powder, Brahmi powder. అంటే మనకి ఏంటంటే కొంచెము ఇవి హెన్నాస్, అంటే హెయిర్ మాస్క్ ఏమన్నా పెట్టుకున్నప్పుడు ఇంట్లో అన్ని పౌడర్స్ మిక్స్ చేసుకొని.
హెన్నా దాంట్లో మిక్సింగ్ చేసి అప్లై చేయొచ్చు. డైరెక్ట్ వాటర్లో మిక్సింగ్ చేసి పేస్ట్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇవైతే స్క్రబ్స్ అండి.
స్క్రబ్స్, జెల్స్ పార్లర్కి సంబంధించింది పర్సనల్ కూడా యూజ్ చేయడానికి తీసుకెళ్తారు.
ఓకే. అవును, మాస్క్స్ ఉంటాయి కదా, అంటే మనకి ఇప్పుడు పార్లర్లో ఏదైతే చేస్తారండి, ట్యాన్ అయిపోయినప్పుడు పార్లర్కి వెళ్తాం చూడండి, వాళ్ళు ఏం చేయరండి, జస్ట్ క్లెన్సింగ్ చేసి స్క్రబ్ చేసి మాస్క్ వేసి జెల్ చేస్తారనమాట.
మీకు అన్ని స్క్రబ్ చేసి.
ఇవి 4 టైప్స్ ఆఫ్ వేస్ ఉంటాయి. దానికి సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని ఈ హ్యాపీగా మీరు మీ ఇంట్లోనే కూడా యూజ్ చేయొచ్చు మీకు మెథడ్స్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి కదా. ఓకే
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ హ్యాండిల్ మిర్రర్స్ అండి. ఐబ్రోస్ చేసిన తర్వాత యూజ్ చేయడానికి, చూసుకోవడానికి.
ఓకే ఓకే ఓకే.
నెక్స్ట్ ఎంటీ స్ప్రే bottles ఇట్లా.
అచ్చా, okay.
Okay, next shampoos, cleansing milk,
cleansing milks ఇవన్నీ. ఓకే
Saloni, Ayur, జేవాస్ అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి మీకు.
okay, ఇవన్నీ కూడా క్లెన్జింగ్ మిల్క్స్. ఓకే అండి. ఇవి
నెక్స్ట్ వచ్చేసి ఎఫ్ఐసి.
అచ్చా, ఓకే
దీంట్లో కొరియన్ గ్లాస్ ఫేషియల్ కిట్ ఉంది. ఇది పెడిక్యూర్ అనమాట, కొరియన్ది.
ఓకే.
ఇప్పుడు కొరియన్ది నడుస్తుంది కదా చాలా.
అవును,
నెక్స్ట్ వచ్చేసి హైడ్రా బూస్ట్ ఫేషియల్ కిట్ అనమాట ఇది.
హైడ్రా బూస్టా? అచ్చా, ఓకే ఓకే అండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి వెల్వెటరీ. ఇది కూడా హైడ్రా బూస్ట్ డిఫరెంట్ కంపెనీ అనమాట.
ఓకే
ఇది వచ్చేసి vitamin C facial kit, one time use facial kit అని.
ఓకే. ఆహా, okay. Bottles one time use. Okay. And ఇవన్నీ ఇంకా నార్మల్గా జేవియర్స్ది ఏంటంటే గోల్డ్ రేడియన్స్ ఫేషియల్ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ కిట్ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ
నెక్స్ట్ వచ్చేసి రాగా,
రాగా. అచ్చా, okay okay
lotus professional, aroma magic.
Okay.
Okay,
అంటే మనకి hydra facials, peel off masks అంటారు చూడండి, కొంచెం ప్రొఫెషనాలిటీ సలూన్స్లో ఇవి అడ్వాన్స్డ్ యూజ్ చేసే మీకు అందులో ఏంటంటే ఈ సిరమ్స్ యూజ్ చేసి ఆ మిషన్స్తో అనేది మనకి ఇట్లా ఫేస్కి టైట్నింగ్, ఫేస్ లిఫ్టింగ్ అంటారు చూడండి. సో ఈ సిరమ్స్ యూజ్ చేసి కంప్లీట్లీ ఆ ట్రీట్మెంట్ అయితే చేస్తారు.
అది లోటస్ ప్రొఫెషనల్, ఇది వచ్చేసి లోటస్ హెర్బల్ అనమాట Facial kit.
అచ్చా, ఓకే.
దీంట్లో కూడా మీకు bridal facial kit, gold facial kit, diamond kit, platinum kit అన్ని వేరియంట్స్ దొరుకుతుంది.
అన్నీ ఉన్నాయండి మీకు. అరోమాలో దొరుకుతుంది, లోటస్లో దొరుకుతుంది, రాగాలో దొరుకుతుంది and VLCC.
Different brands, VLCC, O3. Next వచ్చేసి O3లో పెడిక్యూర్ ఉంది.
O3. అచ్చా,
ఇంకా బ్రైడల్ ఫేషియల్ కిట్లో different and shine and glow facial.
okay okay
Okay, O3లో వచ్చేసి పెడిక్యూర్ బామ్, స్కూప్ pedicure కూడా ఉంది మీకు.
okay ఓకే.
ఓకే,
అండ్ మీకు O3లోనే డీటాన్ ప్యాక్ వస్తుంది and glass.
Korean glass facial kit కూడా వచ్చిందండి O3లో, న్యూ లాంచ్.
అచ్చా, ఓకే.
నెక్స్ట్ వచ్చేసి జోవిస్ ఫేషియల్ కిట్స్ అనమాట.
జోవీసా?
జోవిస్లో ఇది మెనిక్యూర్ పెడిక్యూర్.
ఓకే.
ఇది వచ్చేసి 24 carats gold facial kit అనమాట.
ఓకే అండి.
దీంట్లోనే మీకు అన్ని ఫేషియల్ కిట్స్ దొరుకుతున్నాయి, గోల్డ్, ఫ్రూట్ అట్లా డిఫరెంట్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి షైనాజ్
షానాజ్లో కూడా. ఓకే, ఇందులో డైమండ్ ఉంది, పర్ల్ ఉంది.
పర్ల్ ఉంది, గోల్డ్ ఉంది
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎన్ ప్లస్ అండి.
అండ్ ప్లస్ ప్రొఫెషనల్. ఇది
ఇందులో కూడా గోల్డ్ రేడియన్స్ ఉంది, ట్యాన్ ఎరేజర్ ఉంది, వైటమిన్ సి ఉంది and derma clear skin whitening kit కూడా ఉంది.
Hydra machine
Hydra machines కూడా ఉన్నాయి.
facial kit ఉంది. దీంట్లోనే సింగిల్ యూజ్లో మీకు ఇల్యూమినేటింగ్ గ్లైకోప్రోటీన్ కిట్ అనమాట. ఇది పిగ్మెంటేషన్కి ట్రీట్మెంట్ లాగా వర్క్ చేస్తుంది. Facial kit one time use అవుతుంది. దీంట్లో పెద్దది కావాలంటే పెద్దది కూడా దొరుకుతుంది. ఇది వచ్చేసి డర్మా వైట్నింగ్ ఫేషియల్ కిట్ అనమాట. ఇది స్కిన్ వైట్నింగ్కి, వ్రింకిల్స్కి, పింపుల్స్ ఉన్నా కూడా యూజ్ చేయొచ్చు మీరు. స్కిన్ వైట్నింగ్ చేస్తుంది అనమాట. దీనిపైన bridal facial kit. Bridal facial కిట్లో 2 sizes ఉన్నాయి.
Okay.
ఒకటి పెద్దది ఉంటుంది, ఒకటి చిన్న సైజు. ఇది సింగిల్ టైం యూజ్ అనమాట.
Okay.
Skin brightening instant glow వస్తుంది, షైన్ గ్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మెనిక్యూర్ పెడిక్యూర్ 7 స్టెప్స్ది.
Okay.
మీకు దీంట్లోనే salt, cuticle cream, nail cream, scrub, massage cream అన్నీ దీంట్లోనే వస్తుంది. సపరేట్గా వేరే తీసుకొని యూజ్ చేసే అవసరం లేదు, కిట్లోనే మీకు ఇంక్లూడింగ్ అన్నీ వచ్చేస్తుంది.
Single use?
Single use.
Okay అండి.
ఇది వచ్చేసి ట్యాన్ ఎరేజ్ చేస్తుంది, ఇన్స్టెంట్ గ్లో చేస్తుంది మీకు. ఓకేనా.
Okay. And next.
Hydra machine facial kit అనమాట ఇది. ఇది స్కిన్ బ్రైట్నింగ్ అండ్ టైట్నింగ్కి, Skin టైట్నింగ్కి ఇప్పుడు బ్రైట్నింగ్కి చాలా యూజ్ అయ్యేది.
Okay.
హైడ్రా మిషన్ పైన యూజ్ చేయొచ్చు మీరు.
Okay.
ఇది రిపీట్ కస్టమర్స్ ఉన్నారు, రిజల్ట్ కూడా మీకు ఇన్స్టెంట్ కనిపిస్తుంది.
Okay.
Okay, నెక్స్ట్
And next ఇవి చూసుకుంటే మనకి ఇక్కడ కూడా చాలా టైప్స్ ఉన్నాయండి. ఇదంతా మనకి నందినిలో అన్నమాట. కొంచెం హెర్బల్ టైప్ వస్తుంది. ఇందులో కూడా మనకి స్మూత్ అండ్ స్కిన్స్ ఉన్నాయి, బ్రైట్ అండ్ ఉంది, అండ్ అలాగే సిల్వర్ ఫేషియల్ కిట్ ఉంది, అండ్ అలాగే హెర్బల్స్ది కానీ, ఫ్రూట్ ఫేషియల్ కిట్ కానీ, పపాయాస్ కానీ, అండ్ ఇక్కడ మానిక్యూర్, పెడిక్యూర్, హైడ్రాసన్ అండ్ పుదీనా, ఇట్లా different types of facial kits కూడా ఉన్నాయి. ఇందులో కూడా పీల్ ఆఫ్ మాస్క్ కావాలి అనుకుంటే నందినిలో పీల్ ఆఫ్ మాస్క్లో కూడా వేరియేషన్స్ ఉన్నాయి. గోల్డ్ ఉంది మీకు ఆయిలీ స్కిన్ వాళ్ళకి కానీ, కొంచెం స్కిన్ మనకి బాగా డల్ అయిపోతుంది కదా.
రబ్బర్ మాస్క్ ఇది అనమాట. ఇది వన్ టైం యూజ్ అవుతుంది అనమాట.
ఓకే.
పౌడర్ బేస్ ఉంటుంది. వాటర్లో మిక్స్ చేసి దోశ బ్యాటర్ లాగా సేమ్ ఫేస్ పైన లిప్స్, ఐస్ మొత్తం క్లోజ్ చేసి మొత్తం ఫేస్ పైన వేసేసాలి. ఇది రబ్బర్ లాగా తీసేసాలి.
అంతేనా?
స్కిన్ టైట్నింగ్ చేస్తుంది. దీంట్లో ఆయిలీ స్కిన్కి, వ్రింకిల్స్కి, స్కిన్ వైట్నింగ్కి అండ్ గోల్డెన్ 4 ఫ్లేవర్స్ ఉంటుంది దీంట్లో.
అచ్చా, ఓకే. ఓకే ఓకే, చాలా బాగున్నాయి కదండి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ ఇంక ఇవే కాకుండా ఇందులో మీకు హెయిర్ మనకి ఎక్స్టెన్షన్స్ ఇవన్నీ చూడొచ్చు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి హెయిర్కి చాలా, ఇంకా మొత్తం ఉన్నాయండి. అంటే పెద్ద పెద్ద పార్లర్ సలూన్స్ కావాలంటే కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయని చెప్పాను కదా.
మేడం
సో ఇట్లా అండి హెయిర్ ఎక్స్టెన్షన్స్. అండ్ అలాగే మనకి ఇప్పుడు సలూన్స్ చేసేటప్పుడు బ్రైడల్స్కి అట్లా వెళ్తుంటారు కదా చాలా మంది, దానికి సంబంధించిన హెయిర్ యాక్సెసరీస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ ఐటమ్సే కాదండి, ఇన్కేస్ మీకు సెలూన్స్ కానీ పార్లర్స్ కానీ ఉన్న మిషన్స్ ఉంటాయి కదా, అంటే వ్యాక్స్ మిషన్స్ కానీ, నెక్స్ట్ అలాగే మనకి ఇప్పుడు పెడిక్యూర్ మ్యానిక్యూర్ చేసేటప్పుడు మిషన్స్ ఉంటాయి, హెయిర్ స్ట్రైట్నర్స్ ఉంటాయి, అండ్ అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ డ్రైయర్స్ ఉంటాయి. కంప్లీట్గా మీకు హైడ్రా మిషన్స్ కావాలి అనుకున్నా, అంటే ఎట్లాంటి టైప్స్ కావాలి అనుకున్నా, ఇప్పుడు ప్రొఫెషనల్స్ ఉంటారు, మేకప్ మొత్తం కూడా క్యారీ చేయడానికి ఇట్లా టైప్స్ ఆఫ్ వాళ్ళకి బ్యాగ్స్ ఉంటాయి. సో ఆ బ్యాగ్స్ కూడా కంప్లీట్లీ మీకు ఒక పార్లర్ పెట్టాలి అనుకుంటే ఎట్లాంటి సెటప్ కావాలో అట్లాంటి సెటప్ అంతా కూడా వీళ్ళ దగ్గర రెడీగా ఉంటుంది. వీళ్ళు కూడా మీకు గైడెన్స్ ఇస్తారండి. సో ఎట్లా ఏమేమి ఐటమ్స్ తీసుకోవాలి, ఎట్లాంటి సెటప్ ఉండాలి అనేది కూడా కంప్లీట్లీ గైడెన్స్ అయితే ఇస్తారు. మీకు చిన్న విజువల్ రూపంలో కూడా షేర్ చేస్తాను. అంటే మనకి ఎలక్ట్రికల్ టైప్స్ ఆఫ్ ఉంటాయి కదా అని చెప్పాను కదా, సో డ్రైయర్స్, మిషనరీస్, ఇట్లా చైర్స్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీకు విజువల్ రూపంలో అయితే షేర్ చేస్తాను. సో నా సైడ్ నుంచి ఈ రోజు నేను వీడియోలో క్లియర్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే 100% జెన్యూన్ అంటే హోల్సేల్ షాప్ అండి. అండ్ మీకు ప్రైజెస్ ఎందుకు రివీల్ చేయలేదంటే ఇన్ని టైప్ ఐటమ్స్లో మేము ఒక్కొక్కటి price చెప్తా ఉంటే జస్ట్ ఇంత పార్ట్ వరకే కవర్ చేయగలుగుతాము. అందుకోసం మీకు ప్రైజెస్ అనేవి రివీల్ చేయట్లేదు. జెన్యూన్ అంటే జెన్యూన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. 100% మీకు అన్ని బ్రాండెడ్ ప్రీమియం క్వాలిటీస్ అయితే దొరికే షాప్ అండి, Krishna Beauty Centre అనమాట. మనకి బేగం బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది, ఆపోజిట్ Chetan Plastic. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది. సో విజిట్ చేశారంటే హ్యాపీగా మీకు ఇది ఒక్కటి కావాలనుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్లో మంచి Discount ఆఫర్స్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళకి మీకు ర్యాపిడోలో సింగిల్ ఐటమ్ కావాలన్నా డెలివరీ చేస్తారు. అండ్ విలేజెస్ పర్టికులర్ ఏరియాస్ ఉన్నాయి అట్లా కావాలి అనుకుంటే కూడా మీకు డెలివరీస్ అయితే ట్రాన్స్పోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
ట్రాన్స్పోర్ట్.
సో మీ అందరికీ బెస్ట్ వీడియో కాస్మెటిక్స్లో సజెస్ట్ చేశాను. ఎలా అనిపించింది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో నా కోసం చిన్న కామెంట్ చేయండి చాలు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.